జ్యోతి ప్రజ్వలన చేసి టీవీ ఫైవ్ను ప్రారంభించినటువంటి అతి ముఖ్యుల్లో ఒకరు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. సాధారణంగా చంద్రబాబు నాయుడు గారు, చిరంజీవి గారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నటువంటి ఆ పిక్చర్ని కనుక చూస్తే రాజశేఖర రెడ్డి గారికి ఆ కుటుంబానికి కాస్త సన్నిహితంగానే ఉంటారు కదా నాయుడు గారు. జగన్కి ఎందుకు శత్రు శత్రువుగా మారారు, లేకపోతే వీళ్ళిద్దరికీ ఎక్కడ చెడింది అనేటువంటిది చాలామందికి ఉన్నటువంటి క్వశ్చన్. ఏ ఎందుకని మీ ఇద్దరికి అంత దూరం వచ్చింది అసలు?
దూరమని అనేది లేదు, దగ్గరని లేదు. మీడియాలో మీరు ఉన్నాను, నేను ఉన్నాను. ఏదైనా ఇష్యూ బేస్, ప్రజెంట్ ఉన్నటువంటి ఇష్యూస్ ఏదైనా దాని మీద పోతుంది అంత తప్ప పర్సనల్ గ్లడ్జ్ ఏముంటుంది? మేమైనా కలిసి వ్యాపారాలు చేసామా, లేదా ఆస్తుల దగ్గర పంచాయతీ ఉందా? ఏం లేదు కదా. ఏదైనా ఇష్యూ బేస్డ్ మీద వెళ్తాం మనం.
టీవీ ఫైవ్లో షేర్ల కోసం, టీవీ ఫైవ్లో వాటా కోసం, మీ దగ్గర నుంచి డబ్బుల కోసం జగన్ అండ్ కో మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేశారు. అందుకు మీరు లొంగలేదు కాబట్టే మీ మీద కక్ష కట్టారు అనేటువంటిది ఓపెన్ సీక్రెట్.
అవన్నీ
మీ దాకా వచ్చిందో లేదో నాకైతే తెలియదు కానీ నాయుడు గారు, but I take this question to you.
అదేం లేదండి, అది వాళ్ళు ఎప్పుడు అడగలేదు మమ్మల్ని, మేము ఎప్పుడు దాని గురించి డిస్కషనే రాలేదు. అవన్నీ రాంగ్ న్యూస్, అవన్నీ ఎవరో ఎవరో సృష్టించింది అంతే, అట్లాంటిది ఏం లేదు
కేవలం సిద్ధాంతపరంగానే ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్నారు కాబట్టే జగన్మోహన్ రెడ్డి సర్కార్ను వ్యతిరేకించారా, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు మీరు ఒకటే సామాజిక వర్గం కాబట్టి ఆయన్ని ఫేస్ చేయాల్సి వచ్చిందా?
అంతే. అది ఈ సామాజిక వర్గాలన్నీ గతంలో, ఇప్పుడు ఏముంటుంది సామాజిక వర్గం? ఒక సామాజిక వర్గం ఉంటే గవర్నమెంట్ వచ్చేస్తుంది
Not at all. అవును,
మరి. అది అసలు చంద్రబాబు నాయుడుకి అలాంటి ఫీలింగ్స్ ఏ ఉండవు. ఆయన ఎప్పుడూ అందరినీ ఒకే రకంగా చూస్తారు. చిన్నప్పటి నుంచి తెలుసు కాబట్టి చెప్తున్నా మాట.
Exactly sir.